మదనపల్లి ప్రజలందరికీ నమస్కారం అదే విధంగా మదనపల్లి ప్రెస్ క్లబ్ మీడియా పర్సన్స్ అందరు కూడా నమస్తే నా పేరు కొండయ్య డిఎస్పి మదనపల్లి నేను నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు తేదీ చార్జ్ తీసుకున్నాను నేను చార్జ్ తీసుకున్న తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ యొక్క ఆదేశాల ప్రకారము మా సుపీరియర్ ఆదేశాల ప్రకారము ఫస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ ప్రయారిటీ మన విద్యాశాఖ మంత్రి గారి ప్రయారిటీ ప్రకారము స్కూళ్ళు కాలేజీలు దగ్గర ఎక్కడే కానీ ఈ మత్తు పదార్థాలు విక్రయాలు జరగకుండా పిల్లలు మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా వాళ్ళపైన నిఘా పెట్టి ఫస్ట్ లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది సెకండ్ లో వాళ్ళ స్టేషన్ పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మూడో లో వాళ్ళపైన ఇంకా ఎట్లాంటి కనిక్రమం చూపకుండా శిక్షలు వేయ విధంగా కేసులు రిజిస్టర్ అదే విధంగా అందరికీ హెచ్చరిక ఏమిటంటే చిరు వ్యాపారస్తులకు కానీ మిగతా పంతున్న నిరుపేవాళ్ళకి కానీ స్కూల్ లో ఎక్కడే కానీ సిగరెట్లు కానీ బీడీలు కానీ ఈ మత్తు కలిగించే విషయాలు ఏదే కానీ అమ్మకూడదని హెచ్చరికలు చేస్తున్నాము ఎవరైనా ఆ విధంగా అమ్మిన ఎడల వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అది ముఖ్యంగా గంజాయి పైన ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ లేని పోరాటం అయితే జరుగుతుంది నెక్స్ట్ మేము మా ప్రయారిటీ వచ్చేసి మదనపల్లిలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండడానికి కారణము దినదినానికి వాహనాల యొక్క సంఖ్య పెరిగిపోవడం ఒకటి అదేవిధంగా మదనపల్లి పట్టణంలో రోడ్లు యొక్క విడుతు చాలా తక్కువగా ఉంది ఏమైనా ట్రాఫిక్ కమలబుద్ధీకరించడంలో భాగంగా ఈ ఆటోల పైన ఈ పిల్లలు మైనర్ రైడింగ్స్ పైన ఈ పిల్లలు హై స్పీడు లేకపోతే సైలెన్సర్ లేకపోవడం పైన లేక బైక్ రేసింగ్ల పైన కూడా ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది అదేవిధంగా నెక్స్ట్ మా ప్రయారిటీ రీసెంట్గా జరిగినటువంటి ఈ భూ సమస్యలకు సంబంధించి రికార్డు దగ్గమైన విషయంగా చాలా మంది బాధితులు వస్తున్నారు వాళ్ళకు న్యాయం జరిగేదానికి మా దగ్గర ఏ కంప్లైంట్ వచ్చినా కూడా రెవెన్యూ ఆఫీసర్స్కి దాని గురించి వెరిఫికేషన్ కోసము రిపోర్ట్ పంపుతాము రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా అది కబ్జా జరిగిందా లేదని తెలుసుకొని కబ్జా చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా తెలియజేయడం భూ కబ్జాలకు పాటుపడే ఎవరైనా కావచ్చు మదనపల్లిలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు వాళ్ళందరికీ వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మీకు చాలామంది పోలీస్ స్టేషన్ దగ్గర పోలీసులతో మాట్లాడతాము మేము అది చేస్తాము అని దళారులతో చెప్పి అమాయకులు మోసం చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని తెలిసింది వాళ్ళ పైన కూడా ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళు స్టేషన్ లో లేకుండా చేస్తాము ముఖ్యంగా మీడియా ముసుగులు కూడా కొంతమంది ఈ విధంగా మేము నాకు సిఐ తెలుసు డిఎస్పి తెలుసు వాళ్ళు తెలుసు నేను మాట్లాడొస్తాను నువ్వు బయట ఉండని చెప్పి మాతో మాట్లాడి వాళ్ళు పేదోళ్ళ సార్ ఏం లేదని చెప్పి మాతో చెప్పేసిపోయి బయట పోయి నేను వచ్చాను అని చెప్పేసి వాళ్ళతో తీసుకుంటున్నారని కూడా తెలిసింది మీడియా మిత్రులకు ముఖ్యమైన ఏమంటే మీరు పోలీస్ స్టేషన్లకు రావాల్సిన అవసరం లేదు మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇస్తాము మీకు సహాయకంగా ఉండేదానికి ఒక పీఆర్ఓను కూడా మా నా మీరు ఏర్పాటు చేసు చేసుకోవచ్చు మీరు మీ యొక్క సమయాన్ని ఉత్తా చేసుకొని స్టేషన్ల దగ్గర ఎస్ఐ కోసము సిఐ కోసము డిఎస్పీ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఒక ఫోన్ కాల్ లేదా మీరంతా గ్రూప్ క్రియేట్ చేసి ఏదైనా పెట్టినా కూడా మేము దాంట్లో మీకు సమాచారాన్ని చేరవేస్తాం తర్వాత ముఖ్యంగా మదనపల్లి పట్టణ ప్రజలు చాలా శాంతి కాముకులు చాలా డీసెన్సీగా ఉండేవాళ్ళు వీళ్ళు విషయంగా మేము ఫ్రెండ్లీ పోలీస్ ఏర్పాటు చేస్తాము ఎవరైనా ఏ బాధితుడైనా ఎలాంటి మధ్యవర్తి లేకుండా ఎప్పుడైనా కూడా మమ్మల్నించి సంప్రదించవచ్చు తమ యొక్క కష్ట వారి యొక్క కష్టాలు తెలుపుకోవచ్చు ఈ డిఎస్పీ ఆఫీస్ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా దగ్గర ఇక్కడ ఒక సెల్ ఏర్పాటు చేయనాము వాళ్ళు ఏ ఫిర్యాదు ఇవ్వచ్చు ఏ కాల్ చేయొచ్చు మా ఫోన్ కూడా ఎప్పుడు ఉంటుంది మీరు మా యొక్క